హాయ్ హలో అందరికీ, welcome to our channel filmi muchatlu. N T R ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఏంటా బ్యాడ్ న్యూస్ అనుకుంటున్నారా? ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to filmi muchatlu channel. అలాగే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే prashanth neel డైరెక్షన్లో వస్తున్న మూవీ ntr neel ప్రాజెక్ట్, దీనికి టైటిల్ dragon అని అనుకుంటున్నారు. సో ఈ సినిమా ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయ్యి శరవేగంగా జరుగుతుంది షూటింగ్. అండ్ రీసెంట్గా Prashanth Neel N T R cinema producer, Mythri movie makers ప్రొడ్యూసర్లో ఒకరైన ప్రొడ్యూసర్ ఒక రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అక్టోబర్ ఈ ఎండ్లో, ఈ మంత్ ఎండ్లో మళ్ళీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది. సమ్మర్ ఎండ్ వరకు, నెక్స్ట్ ఇయర్ సమ్మర్ ఎండ్ వరకు షూటింగ్ కంటిన్యూగా నడుస్తుంది అని చెప్పారు. Cinema twenty twenty six June twenty fifth ఆ టైంలో రిలీజ్ చేస్తారని పోస్టర్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రొడ్యూసర్ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ మంత్ ఎండ్ స్టార్ట్ అయ్యి సమ్మర్ ఎండింగ్లో మూవీ అయిపోతుందని చెప్పడం జరిగింది అనమాట. సో దాన్ని బట్టి సమ్మర్ ఎండింగ్లోనే మూవీ అయిపోతే పోస్ట్ ప్రొడక్షన్స్ అని ఈ వర్క్స్ అని జరుగుతాయి కాబట్టి జూన్లో రిలీజ్ అవ్వదా, మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందా క్వశ్చన్ అనేది రైజ్ అవుతుంది అనమాట ఇండస్ట్రీలో. సో మళ్ళీ పోస్ట్ పోన్ అవుతే సినిమా రిలీజ్ ఎప్పుడు అవుతుంది, మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండ్ వరకు వస్తుందా, మళ్ళీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని న్యూస్ అనేది ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుంది అనమాట. సో ఇది ntr ఫ్యాన్స్కి ఒక నిరాశ అనే చెప్పాలి. బట్ చూడాలి, తొందరగా రిలీజ్ అవుతే మేబీ ఆ సమ్మర్ ఎండింగ్ వరకే షూటింగ్ కంప్లీట్ అయితే తొందరగా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరిగితే జూన్లోనే రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. Let's see. N T R Prashanth Neel డైరెక్షన్లో వస్తున్న మూవీ మీద అయితే చాలా అంచనాలు ఉన్నాయి ఓవరాల్ ఇండియా వైడ్గా అలాగే వరల్డ్ వైడ్గా కూడా. ఎందుకంటే దేవరతో పాన్ ఇండియా మూవీ చేసిన N T R five hundred crores పైనే కొల్లగొట్టాడు. సో ఈ మూవీ మీద కూడా చాలా అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే Prashanth Neel already Salaar and K G F one and టూతో చాలా మంచి డైరెక్టర్ పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనమాట. సో వాళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న మూవీ ఇది కాబట్టి చాలా అంచనాలే ఉన్నాయి. Let's see, చూడాలి ఎప్పుడు రిలీజ్ అవుతుందో, సినిమా ఎలా ఉంటుందో. ఇది ఈ లేటెస్ట్ అప్డేట్. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you thank you for watching this video.